మరి మీరు బ్యాంక్ స్థాపించారు, మరి మీరు అనుకున్నది సాధించారా?
ఎస్, 98 సెప్టెంబర్లో స్టార్ట్ చేసినప్పుడు మేము ఒక 5 years లోపల షెడ్యూల్ స్టేటస్ తీసుకురావాలని అనుకున్నాం. అనుకోని కారణాల వల్ల బ్యాంకింగ్, కోఆపరేటివ్ బ్యాంకింగ్లో కొంచెం ఇబ్బందులు వచ్చాయి. ఆ ఇబ్బందుల ప్రకారంగా మేము షెడ్యూల్ స్టేటస్ తీసుకురాలేకపోయినాము. కానీ బ్యాంకును మాత్రం దినదిన అభివృద్ధి చేస్తూ ఇప్పుడు బ్రాంచెస్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఆల్రెడీ ఉప్పల్ మెడిపల్లిలో బ్రాంచ్ ఓపెన్ చేశాం సిల్వర్ జూబ్లీ సందర్భంగా. వారు మాకు గౌరవనీయులు గురువర్యులు జిఆర్ చిన్న జిఆర్ గారు స్వామి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది.
ఓ గ్రేట్,
వారు ఒక 15 నిమిషాలు టైం ఇస్తా అని చెప్పి 2.5 గంటలు మాకు టైం ఇచ్చి బ్యాంకులు స్పెండ్ చేశారు.
అద్భుతం.
మరి అతి త్వరలో ఇప్పుడు సంతోష్ నగర్లో బిల్డింగ్ కడుతున్నాము, అక్కడ కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము.
ఓకే,
అది అయిపోయినాక లైన్లో ఉన్నాయి. 7వ బ్రాంచ్ తిరుమలలో ఓపెన్ చేయాలని, తిరుమల బ్యాంక్ కాబట్టి తిరుమలలో ఓపెన్ చేయాలని ఒక కమిట్మెంట్ పెట్టుకున్నాం మేము, మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, మా స్టాఫ్, కస్టమర్లు అందరు.
చాలా సంతోషం.